లోనైనా ఇన్స్టాగ్రామ్లోనైనా ఏమైనా వీడియో పెట్టాలన్నా, ఏమైనా వీడియోకి డబ్బింగ్ చెప్పాలన్నా, లేదంటే ఏమైనా వీడియోస్ చేయాలన్నా అది ఇంట్రెస్ట్ ఉంటేనే చేయగలుగుతారు. చాలామంది అనుకుంటారు వీళ్ళకి పని పాట లేదు, ఇంకేం పని ఉంది అందుకే వీడియోలు చేస్తున్నారు అనుకుంటారు. కానీ అది ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. లేదంటే రేపు పొద్దున్న మనకి ఈ ఛానల్ అనేది, యూట్యూబ్ ఛానల్ అనేది, ఇన్స్టాగ్రామ్ అనేది దాంట్లో వస్తాయో రావో డబ్బులు గురించి పక్కన పెడితే అందులో మనకి ఏమైనా వచ్చి అంటే ప్రమోషన్స్, అంటే ఏమైనా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ప్రమోషన్స్ అవి మనకి మన ఛానల్ క్లిక్ అయితే మనకి అవి వస్తాయి. దానివల్ల కొంచెం మనకి బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి ఇన్స్టాగ్రామ్ అనేది వీడియోస్ అప్లోడ్ చేస్తారు. యూట్యూబ్ ఛానల్ అనేది దాంట్లో మనీ అనేది వస్తుంది మనకి. అది ఎప్పటికప్పుడే రేపు పొద్దున్నే నా ఛానల్ గ్రోత్ పెరిగే కొలది మనకి అమౌంట్ అయితే ఎక్కువ వస్తూ ఉంటుంది. కాబట్టి దాని మీద ఉన్న ఇంట్రెస్ట్తో మనం యూట్యూబ్ ఛానల్ అనేది చేస్తాం. కానీ చాలామంది తెలియక ఆహా డబ్బులు వస్తాయా గుర్తునే వీళ్ళు ఇలా చెప్పడం కోసం అలా పెడుతున్నారు, అలా చెప్తారు డబ్బులు వస్తున్నాయని. డబ్బులు రావు, ఏమి రావు, వీళ్ళు అలా అంటారు అంతే అంటారు. కానీ ఖచ్చితంగా డబ్బులు అనేది వస్తాయి. కానీ ఆ డబ్బులు రావడం కోసం కొన్ని రోజులైతే చాలా అంటే చాలా కష్టపడాలి. ఒక 3 నెలలు 4 నెలలు అదృష్టం బాగుంటే నెల రోజుల్లో క్లిక్ అయిపోవచ్చు. మనం పెట్టే వీడియోని బట్టి మనం దాని వరకు రీచ్ అవుతే వాళ్ళు, ఇప్పుడు మనం ఏదైనా ఎగ్జామ్ దాకా వెళ్ళాలంటే దాని వరకు చదివి బాగా అన్నీ ప్రిపేర్ అయితేనే మనం అంతవరకు వెళ్ళగలుగుతాం. అలాగా ఈ యూట్యూబ్ ఛానల్లో కూడా మనకి మనీ రావాలంటే చాలా అంటే చాలా దాటుకొని వెళ్ళాలి. వాళ్ళు పెట్టే కండిషన్లు అన్నీ కూడా మనం అన్నీ పూర్తి చేసుకొని అప్పుడు 3 ఆప్షన్స్ ఉంటాయి, అవన్నీ పూర్తి చేసుకొని వెళ్తేనే తర్వాత మన అకౌంట్ తీసుకుంటారు. డైరెక్ట్గా మీ అకౌంట్లోనే పడిపోతాయి ఆ డబ్బులు, మీకు ఎలా పడతాయి అసలు అని, మీకు ఎలా వస్తాయి అని అడుగుతున్నారు చాలామంది. మన అకౌంట్లోనే డైరెక్ట్గా మనం ఇచ్చిన అకౌంట్లోనే డైరెక్ట్గా అయితే మనకి వాళ్ళు $100 పూర్తి అయిపోయి ఇంకా మనకి ఎంత అయినా పర్లేదు, అవి అయ్యేటప్పటికి నెల అయ్యేటప్పటికి మనకి ఖచ్చితంగా 21వ తారీఖు నుంచి 25వ తారీఖు లోపు మనీ అనేది మన అకౌంట్లో పడిపోద్ది. అలాగే నాకు 10 డేస్ బ్యాక్ కూడా నాకు మనీ అలాగే యూట్యూబ్ పేమెంట్ అయితే పడింది. నేను మొన్నటి నుంచి చేద్దాం అనుకుంటే అసలు కుదరట్లేదు, వీడియో పెడదాం పెడదాం అనుకుంటుంటే అలాగే పడతా ఉంటుంది. ప్రతిసారి పెట్టాలంటే పెట్టలేము, ఎందుకంటే టైం ఉండదు. ప్రతిసారి పెడతా అత్త మాటలు ఇదే వీడియోలా అని చెప్పి అనుకుంటారని చెప్పి అయితే నేనైతే పెట్టలేదు. ఫస్ట్ ఒకసారి పెట్టాను, మళ్ళీ ఇప్పుడైతే పెడుతున్నాను. మొన్న 10 రోజుల బ్యాకే నాకు అయితే అమౌంట్ పడింది యూట్యూబ్ నుంచి. అది కూడా నేను సరిగ్గా వీడియోలు పెట్టక 2 నెలలు అయితే పట్టేసింది మనీ రావడం కోసం. నేను సరిగ్గా వీడియోలు పెట్టుంటే ఏ మంత్ ఆ మంత్ మనకి ఖచ్చితంగా పడిపోతాయి. అది ఇంతే పడతాయి, నెల నెల ఇంతే పడతాయి అని అయితే ఉండదు. ఒక నెల ఎక్కువ పడవచ్చు, ఒక నెల తక్కువ పడవచ్చు. మన వీడియోలు బట్టి వీడియోలు పెడితేనే మనకు డబ్బులు వస్తాయి. వీడియోలు పెట్టకపోతే డబ్బులు రావు. పాత వీడియోలే అలా తిరుగుతూ ఉంటాయి. మనం వీడియోలు పెట్టామంటే ఆ వీడియో క్లిక్ అయ్యి మనకి వైరల్ అయితే మనకి డబ్బులు ఎక్కువ వస్తాయి, లేదు అంటే అసలు డబ్బులు రావు.
మనం పిండి కొద్దీ రొట్టె అంటారు కదా, అలాగే మనం పెట్టిన వీడియోలు బట్టి మనకు డబ్బులు వస్తాయి. ఇప్పుడు ఏదైనా పనికి వెళ్ళామంటే పని చేస్తేనే కదా మన డబ్బులు వచ్చేది. ఇప్పుడు వీడియో యూట్యూబ్ ఛానల్ ఉంది అంటే మనం వీడియోలు చేసినా చేయకపోయినా డబ్బులు వచ్చేస్తాయి అని చాలామంది అడుగుతున్నారు. డబ్బులు అయితే రావు, మనం పెట్టుకున్న వీడియోలు బట్టే అయితే డబ్బులు వస్తాయి. కానీ డబ్బులు రావు అన్నదైతే అబద్ధం. ఖచ్చితంగా డబ్బులు అనేది ఖచ్చితంగా వస్తాయి. కానీ ఆ కష్టానికి ఫలితం కష్టం పడాలి. ఫస్ట్లో చాలా అంటే చాలా కష్టపడాలి. వాళ్ళు ఇచ్చే వాచ్ అవర్స్ పెరగాలి, సబ్స్క్రైబర్లు పెంచుకోవాలి, వ్యూస్ వాళ్ళు చెప్పే వ్యూస్ అంతా కూడా మనం దాటుకుని వెళ్ళిన తర్వాతనే మనం ఆ యూట్యూబ్ ఛానల్కి అర్హులు. అప్పుడు మనకి డబ్బులు అనేది మనకు పడతాయి. అదే చాలామంది ఇవన్నీ తెలియక పని పట్టలేక పెడతారు, వీళ్ళు పనే ఉంది వీడియోలు పెట్టుకోవడం తప్ప ఇంకేముంది అలా అనుకుంటే ఇంకా ప్రతి నిమిషం పెట్టేయచ్చు. కానీ కంటెంట్ చూసుకొని ఏదైనా కంటెంట్ ఉంటేనే పెట్టాలని అయితే ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏది ఉంటే అది పెట్టేయచ్చు. అలాగే పెట్టుకుంటున్నారు చాలామంది. ఇంటికాడ ఉన్న వాళ్ళు పని ఏమి ఉండదు కాబట్టి ఇంక ఇంట్లో ఉన్నవాళ్ళు పొద్దున్న తిన్న కాడ నుంచి ఇంకా నైట్ పడుకునే వరకు కూడా, పొద్దున్న లేచిన కాంచి నైట్ పడుకునే వరకు కూడా ఏదో వీడియో అలా అప్లోడ్ చేస్తూనే ఉంటారు. కానీ ఇక్కడ గల్ఫ్ కంట్రీలో ఎప్పుడో అమాసుకున్నానికి ఒకటే పెట్టలేకపోతున్నాం. ఇంకా డైలీ మేము 4-5 వీడియోలు పెట్టాలంటే అసలు పెట్టడానికి అవ్వదు. ఎందుకంటే ఒక దేశంలో ఉంటున్నాం, వాళ్ళ కింద పని చేయడానికి వచ్చాం కాబట్టి వాళ్ళ పని టైం అంతా వాళ్ళ పనిలోనే సరిపోద్ది. ఏదో కొంచెం టైం కుదిరినప్పుడు ఇలా వీడియో ఏదో రూపంగా పెట్టాలని చెప్పి అనుకుంటే ఇలా పెడుతున్నాం, లేదంటే లేదు. ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్కరి పని ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్కరి పరిస్థితి ఒక్కొక్కలా ఉంటుంది. ఇక్కడ అందరి పరిస్థితి ఒకలా ఉండదు. చాలా మందికి చాలా ఖాళీ ఉంటుంది. వాళ్ళు క్రియేట్ చేసుకోవడానికి, ఎడిటింగ్ చేసుకోవడానికి వాళ్ళు టైం అనేది ఎక్కువ దొరుకుతుంది. దాన్ని బట్టి వాళ్ళు ఎక్కువ వీడియోలు అయితే అప్లోడ్ చేయగలుగుతారు, ఎక్కువ మాట్లాడగలుగుతారు. కానీ కొంతమందికి చాలా ఇబ్బందులు ఉంటాయి. మాట్లాడడానికి పక్కన ఎవరైనా ఉంటే మాట్లాడడానికి ఇబ్బంది, లేదంటే పనిలో వీడియోలు తీయాలంటే ఇబ్బంది, లేదంటే ఎక్కడికైనా వెళ్ళామంటే వీడియోలు తీయడానికి ఇబ్బంది. చాలా అంటే చాలా ఉంటాయి. ఒక్కొక్కరి పరిస్థితి ఒక్కొక్కలా ఉంటుంది, అందరి పరిస్థితి ఒకలా ఉండదు. నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే నాకు డబ్బులు అయితే 10 రోజుల బ్యాక్ నాకైతే యూట్యూబ్ ఛానల్ నుంచి నాకు డబ్బులు అయితే పడినాయి. అది కూడా సడన్గా నేను ఫోన్పే ఆన్ చేసి ఎంత ఉన్నాయి అసలు, ఎంతో మినిమం ఒక 500 600 ఉన్నట్టే నా ఫోన్పేలో ఎంత ఉన్నాయి అసలు అని చెప్పి రీఛార్జ్ చేద్దామని చెప్పి చూస్తే సడన్గా డబ్బులు అయితే వచ్చి పడ్డాయి. తీరా నేను యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి వైట్ స్టూడియోలోకి వెళ్ళి ఫోన్కి రీఛార్జ్ చేయాలని చెప్పి అయితే నేను చూస్తుంటే డబ్బులు అయితే పడినాయి. అప్పుడు కరెక్ట్గా తారీఖు వచ్చి 21, 22 ఆ డేట్లలో అయితే పని 10 రోజుల పైన అయిపోతుంది డబ్బులు అయితే పడి. 15 రోజుల పైన అవుతుంది. అప్పటి నుంచి పెడదాం అనుకుంటే అవ్వట్లేదు. అయితే డబ్బులు డైరెక్ట్గా చెప్పకూడదు అంటారు యూట్యూబ్లో, మనం వచ్చిన అమౌంట్ డైరెక్ట్గా అయితే చెప్పకూడదు అంటారు. కానీ ఏదో రూపంగా మీకు చెప్పాలనుకుంటున్నాను కాబట్టి వాళ్ళు ఏదో రూపంగా నేనైతే చెప్తాను. ఇప్పుడు ఒక మంచినీళ్ళ బాటిల్ ఉంది. ఈ మంచినీళ్ళ బాటిల్ వచ్చి ఒకటి ఒక 1000 అనుకోండి, ఒకటి 1000 అయితే ఇలాంటివి ఒక 14 బాటిల్స్ అయితే నేను కొనగలను. అన్ని డబ్బులు అయితే వచ్చినాయి 14. ఇంకా చిల్లర పడింది, చిల్లర కూడా ఉంది. ఇంకా 14, 15 బాటిళ్ళు లోపు కొనగలే డబ్బు అయితే ఇంకా మన అకౌంట్లో అయితే పడింది. పడదు అని చెప్పి అనుకున్న వాళ్ళు అపోహ అని చెప్పి నేను తెలియడం కోసం నేనైతే ఈ వీడియో పెట్టాలనుకుంటున్నాను. ఓకేనండి, చేసుకుని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.